ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 63వ అంశం శ్రీరాముడు వాలిని సంహరించడం ధర్మసమ్మతమా, రెండవ భాగం. ఇంతకుముందు 62వ వీడియోలో వాలి సుగ్రీవులలో ఎవరు మంచివారు ఎవరు కాదు అనే విషయాన్ని చర్చించడం జరిగింది. శ్రీరాముడు వాలిని సంహరించడం ధర్మసమ్మతమా అనే దానికంటే ముందు అసలు శ్రీరాముడు వాలిని ఎందుకు చంపవలసి వచ్చింది అనేది ఆలోచిద్దాం. దానికి సంబంధించినటువంటి పూర్తి విశేషాలు కావాలి అంటే దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చెప్పే అంశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మరిపింపచేస్తుంది. మరిన్ని మంచి వీడియోలు మీకు అందజేయడానికి నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇక ప్రస్తుతాంశంలోకి వద్దాం. మనం వాల్మీకి రామాయణాన్ని నిశితంగా పరిశీలించి చూచినట్లయితే సుగ్రీవుడు వాలి మీద చేసినటువంటి ఆరోపణలు రెండు ఉన్నాయి. మొదటిది తన అన్న తనను రాజ్యభ్రష్టుణ్ణి చేశాడని, రెండవది తన భార్య రుమను వాలి తనదానినిగా చేసుకున్నాడు అని. ఈ రెండు అంశాలలోనూ శ్రీరాముడు వాలి సుగ్రీవుణ్ణి రాజ్యభ్రష్టుణ్ణి చేశాడు అన్నదానికంటే కూడా వాలి ధర్మభ్రష్టత్వానికి పాల్పడ్డాడు అనేటువంటి దాని మీదే ఎక్కువ దృష్టి పెట్టినట్లుగా మనకు వాల్మీకి రామాయణాన్ని బట్టి అర్థమవుతుంది. ఏమిటి వాలి చేసినటువంటి ధర్మభ్రష్టత్వము అంటే, తమ్ముడి భార్య రుమను తనదానినిగా చేసుకుని ఆమెతో సుఖించడం. ఇది శ్రీరాముడు ఉపేక్షించలేకపోయాడు. అందుచేతనే వాలిని సంహరించవలసి వచ్చింది. నేను చేసిన తప్పేంటి అని వాలి ప్రశ్నించినప్పుడు దానికి శ్రీరాముడు చెప్పినటువంటి అంశం, యవీయాన్ ఆత్మనః పుత్రః శిష్యశ్చాపి గుణోదితః పుత్రవత్తే త్రైశ్చింత్య ధర్మశ్చేదత్ర కారణం. తనకంటే చిన్నవాడైన సోదరుడు అంటే తమ్ముడు, తన కొడుకు, అలాగే తన దగ్గర విద్యను అభ్యసించినటువంటి శిష్యుడు, వీళ్ళు ముగ్గురు కూడా పుత్ర సమానులు అని ధర్మశాస్త్రం చెబుతున్నది. వాళ్ళ భార్యలు కోడళ్లతో సమానం. కోడళ్ళు అంటే కూతురు లాంటిది. ఔరసీం భగినీం వాపి భార్యాం వాప్యనుజస్య యః ప్రచరేత నరః కామాత్ తస్య దండో వధ స్మృతః.
తన కుమార్తెను, చెల్లెలిని, తమ్ముడి యొక్క భార్యను ఎవడైతే కామించి ఆమెతో సంగమిస్తాడో అలాంటి వాడికి మరణదండన విధించవలసిందే అని ధర్మశాస్త్రం చెబుతున్నది. ఇక్ష్వాకు రాజ్యంలో ఇలాంటి ధర్మ వ్యతిరేకతకు తావుండడానికి వీల్లేదు. ఈ రాజ్యానికి ప్రస్తుతం భరతుడు అధిపతి, నేను అతడి యొక్క బంటుని. ఆ ప్రభు యొక్క బంటుగా ధర్మ వ్యతిరేకతకు పాల్పడిన వాళ్ళని శిక్షించేటువంటి అధికారం నాకుంది, కాబట్టి నిన్ను శిక్షిస్తున్నాను అన్నాడు. వాలి భార్య తార శ్రీరాముడి బాణపు దెబ్బకు బలి అయి మరణించినటువంటి తన భర్త వాలి యొక్క శరీరం మీద పడి ఏడుస్తూ, సుగ్రీవస్య త్వయా భార్యా హృత సచ వ్యవాసితః యత్తు తస్య తయా వ్యుష్టిః ప్రాప్తేయం ప్లవగాధిప. నాథ, నువ్వు సుగ్రీవుణ్ణి భయపెట్టి రాజ్యం నుంచి తరిమివేయడమే కాకుండా అతడి భార్య రొమను కూడా నువ్వు చెరపట్టావు, ఆమెను చేపట్టావు. ఆ చేసిన పాపం నిన్ను ఈ విధంగా పట్టి శిక్షించింది అని తార వాపోయింది. తార అనడమే కాదు, కొన ఊపిరి విడుస్తూ చిట్ట చివరిలో వాలి కూడా తన తమ్ముడైనటువంటి సుగ్రీవుణ్ణి దగ్గరికి పిలిచి పశ్చాత్తాపపడుతూ ఒక మాట అన్నాడు. సుగ్రీవ దోషేన నమాం గంతుమర్హతి కిల్బిషాత్ కృష్యమాణం భవిష్యేన బుద్ధిమోహేన మాం బలాత్. సుగ్రీవ, నేను అవివేకంతో చేసినటువంటి నా తప్పు మన్నించు, నన్ను నిందించకు. అదంతా విధివశాన జరిగిపోయింది. నా మోహమే నన్ను ఈ దశకు తీసుకువచ్చిందని నేను గ్రహించగలిగాను అన్నాడు. సరేనండి, వాలి తప్పు చేశాడు కాబట్టి శ్రీరాముడు అతన్ని వధించి శిక్షించాడు. మరి సుగ్రీవుడు తన అన్న వాలి కంటే దారుణమైనటువంటి తప్పు చేశాడు. ఆ సుగ్రీవుణ్ణి శ్రీరాముడు ఎందుకు శిక్షించలేదు? ఇంతకు వాలి కంటే సుగ్రీవుడు చేసినటువంటి దారుణమైనటువంటి తప్పు ఏమిటి? అతన్ని శ్రీరాముడు ఎందుకు శిక్షించలేదు? దీనికి సంబంధించిన వివరాలు మీకు 64వ వీడియోలో వివరిస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.